అనాది కాల సంకల్పమును బట్టి తల్లి గర్భమున భూమి మీదకు తీసుకుని వచ్చి నిర్ణయకాల సమయంలో మీ సత్య సువార్త ద్వారా దర్శించి మీ నిత్య రక్షణకు పాత్రులుగా చేసి బెరాకాలో నా తండ్రి మీ ప్రశస్తమైనటువంటి ఆశీర్వచనపు పాత్ర యొద్ద ఒలీవ మొక్క వలె ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ మిమ్మల్ని ఘనపరచుటలో నీ దాసురాలకి ఇచ్చినటువంటి మీ భాగ్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. బెరాకాలో ఉన్న పరిశుద్ధులతో కలిసి మిమ్మల్ని హెచ్చించుటలో పూజించుటలో నీ దాసురాలకి ఇచ్చిన కృపావరమును కొరకై స్తుతిస్తూ ఉన్నాం. తన పిల్లల విషయంలో కూడా కలిగిన ఆలోచనను మీ చిత్తానుసారంగా సఫలపరుస్తూ వారిని మీ ఇంటికి నడిపించి దేవా నీ దాసురాలకి ఆత్మ సంబంధమైన తృప్తిని మీరు ప్రసాదించినందుకే స్తుతిస్తున్నాం. చివరి దినాలలో శరీరంలో కలిగిన బలహీనతల్లో మీ కృపను చాలినంతగా ఉంచి ఉదయకాల సమయంలో పరలోకము నుండి మీ పరిశుద్ధమైన పిలుపుతో నిత్య విశ్రాంతి కొరకు తన ఆత్మను తీసుకున్నందుకై దేవా మీ యొద్ద ఒక దినాన చూస్తామన్న శుభప్రదమైన నిరీక్షణతో విడువబడినటువంటి భౌతిక దేహమును భూస్థాపన కొరకు సిద్ధపరిచి మీ దాసుని ద్వారా అందించిన మీ జీవవాక్యమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదనని, తన పిల్లలను ఆత్మ సంబంధమైన సహ విశ్వాసులను, రక్త సంబంధికులను, బంధువులను చేరి వచ్చిన వారిని సంపూర్ణంగా మీరు ఆదరించి రక్షణకు వెలుపట ఉన్న వారిని మీరు దర్శించి ఈ జీవ మార్గంలోనికి వచ్చినట్లు నీ దాసురాలు భౌతిక దేహం ద్వారా దేవా చివరి మాటలుగా చెప్పబడిన మీ వాక్కు మీ సంకల్పంలో నిర్ణయించబడిన వారిలో మీ కార్యం జరిగించండి. భూస్థాపన కొరకై తీసుకుని వెళ్తుంటుండగా తోడుండండి. బిడ్డలను మీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ నీ దాసురాలతో కలిసి సంఘంలోనూ నా తండ్రి మరి కోవిడ్ టైం నుంచి మరి నా ప్రభువా మరి ప్రార్థనా సమయంలోనూ పాల్పంపులు పొందిన సహ విశ్వాసులకు కావలసిన ఆదరణ మీరు అనుగ్రహించమని, పిల్లలకు కూడా పరిపూర్ణమైన ఆదరణ ఇవ్వమని మీ దయగలిగిన హస్తాలకు అప్పగించుకుంటూ రాగలిగిన దైవ సేవకులు, పెద్దలు, పరిశుద్ధులు, విశ్వాసులందరిని బట్టి స్తుతిస్తూ మానక ఈ బిడ్డల కొరకు ప్రార్థించుటలో మీ ఆత్మ ప్రేరేపణ అనుగ్రహించమని, చిన్నోడు విజయను కూడా కనికరించి తన భవిష్యత్తు కూడా తల్లి హృదయవాంఛ మేరకు నెరవేర్చమని, మీ దయగలిగిన హస్తాలలో భద్రపరచమని విశ్వాసం చేస్తున్నాము. నా హృదయపూర్వకంగా స్తుతులర్పించి ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు పరిశుద్ధాత్మని యొక్క ఎడతెగని అన్యోన్య సహవాసం, సమాధానం, ఆదరణ, ఓదార్పుల ఆశీర్వాదం కుటుంబానికి, బిడ్డలకి ఇప్పుడు సదాకాలం తోడయుండి బలపరిచి ఆశీర్వదించి నడిపించుకొనుగాక. ఆమేన్.